నమస్తే, NS ఛానల్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పేరుని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించి ప్రకటించడంతో నారాయణఖేడ్లోని తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర యువజన అధ్యక్షుడు శ్రీ రాకేష్ షెట్కర్ మరియు నారాయణఖేడ్ కాంగ్రెస్ యువజన అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ షెట్కర్ గారి సూచనలతో నారాయణఖేడ్ పట్టణ కాంగ్రెస్ నాయకులు న్యాయవాది నాథన్ దాని, మాండవ సంజయ్ మరియు అస్లాన్ సుల్తాన్ సేట్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేస్తూ టపాసులు సంబరాలు చేశారు. కార్యక్రమంలో యువజన విభాగ కార్యకర్తలు సందేశ్, రోహిత్, కపిల్, మహేష్ స్వామి, ప్రశాంత్ రజక, తరుణ్, విక్కీ, విజయ్, శ్రీకాంత్ రెడ్డి, కార్తిక్, రవి మరియు స్వామి పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
వస్తున్నాను.
రైట్. ఈరోజు మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయము మనకు మరి టీవీలో మనం చూస్తున్నాం. మరి గొప్ప నాయకుడు, మరి కింది క్యాడర్ నుంచి ఉన్నతమైనటువంటి పీఠాన్ని అధిష్ఠించబోతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రులు మరి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు మా నారాయణఖేడ్ యువత తరఫున మేమందరం తెలియజేస్తున్నాం. ఎంతగానో ఇన్ని సంవత్సరాలు, దాదాపు 9 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఎండనక వాననక ప్రతి విషయంలో మరి కార్యకర్తలకు అండగా ఉంటూ మరి తానే ఒక్కడై, తానే ఒక సైన్యమై మరి సింహం వల్లే గర్జించి మరి తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో మరి ఆయన మరి గర్జించి సింహం వల్లే మరి తిరిగి ప్రతి కార్యకర్తను ముందు పెట్టుకొని అందరినీ కలుసుకొని అందరినీ కలుపుకొని మరి ఈరోజు తెలంగాణలో మరి మొన్నటి దినమున మీరు చూశారు, ప్రజలందరూ కూడా మరి రేవంత్ రెడ్డి గారికి మరి తోడుగా ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 64 ఒక్క శాసనసభ్యులతో మరి ఈరోజు గవర్నమెంట్ని, ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మరి నడిపించినటువంటి మరి పులి, మరి గొప్ప సింహం లాంటి నాయకుడు మన రేవంత్ అన్న గారికి మరి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మేమందరం కూడా మరి నారాయణఖేడ్ యువత అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా ప్రాంతంలో అడుగుపెట్టి ముఖ్య నాయకులైనటువంటి మా శ్రీ మాజీ ఎంపీ సభ్యులు మరి గౌరవ సురేష్ కుమార్ షెట్కర్ గారు, అలాగే మా పట్వాల సంజయ్ రెడ్డి గారిని బలపరిచి మరి షెట్కర్ గారి యొక్క మరి త్యాగాన్ని మరి యొక్క ప్రజలు ఏమాత్రం కూడా మరి విఫలం చేయకుండా మరి డాక్టర్ పట్వాల సంజయ్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి తిరిగి ఈ నారాయణఖేడ్ని బలముగా లోతుగా ఇంకా ఊర్లలో ఇంకెక్కడెక్కడైతే ఇంకా క్యాడర్ ఎక్కడెక్కడ మైనస్ అయిందో అక్కడంతా కూడా తిరిగి కాంగ్రెస్ రావాలి. ఖచ్చితంగా ఒక మార్పు అనేది మనము భవిష్యత్ ఎన్నికలలో స్థానిక సంస్థల్లో కానీ, మున్సిపల్లో కానీ, ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ మనం ఇంకా కూడా కష్టపడి ముందుకు రావాల్సిందిగా ఈ వేదికగా ప్రజలందరినీ కోరుతున్నాను. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, సురేష్ కుమార్ షెట్కర్ గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.